Breaking news చూస్తున్నాం. Mera Booth Sabse Maj Booth కార్యక్రమంలో భాగంగా కాచిగూడ భూమన్న గల్లీలో అపార్ట్మెంట్లలో పోలింగ్ బూత్లో ఓటర్ వెరిఫికేషన్ ఎన్రోల్మెంట్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక ఓటర్లకు ఎన్రోల్మెంట్ పై అవగాహన కల్పించారు.
ఇది కొంచెం ఇటు sir kishna reddy. Okay.
దేశవ్యాప్తంగా ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ప్రతి బూత్ వారీగా బూత్ లెవెల్ ఆఫీసర్స్ ను పంపించే కార్యక్రమం జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు అందుబాటులో ఉంటారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఓటర్ లిస్టులో నమోదుకు సంబంధించిన దరఖాస్తులు, ఫారాలు, అడ్రస్నకు మార్పులు, యువ ఓటర్ల నమోదు తదితర సేవలను వినియోగించుకోవాలని, ఓటర్ లిస్టులో తప్పులు సరిదిద్దుకోవడంతో పాటు 18 ఏళ్లు పైబడిన వారు కొత్తగా ఓటు నమోదు చేసుకోవాలన్నారు. తనకు ఓటు హక్కు కలిగిన బర్కత్పుర పోలింగ్ బూత్లోని కొన్ని బస్తీలు, కాలనీ ప్రజల్లో తాను కూడా ఈరోజు అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నట్లు కిషన్ రెడ్డి వెల్లడించారు. మీ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో ఆన్లైన్లో చెక్ చేసుకోవాల్సిందిగా సూచించారు.
ఇది కొంచెం ఇటు సార్ కిషన్.
ఈరోజు ప్రతి బూత్ వారీగా ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో మరి బూత్ లెవెల్ ఆఫీసర్స్ను పంపించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు అన్ని పోలింగ్ బూతుల్లో ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలోని బూత్ లెవెల్ ఆఫీసర్సు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూర్చొని వాళ్ళకు వచ్చేటువంటి ఫిర్యాదులు కానీ, ఓటర్ లిస్టు నమోదుకు సంబంధించినటువంటి దరఖాస్తు ఫారాలు కానీ, అడ్రస్ చేంజ్ చేసుకోవడం కానీ, లేక ఒక ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అనేక బూతుల్లో విభజించి పోలింగ్ బూతుల్లో కానీ వేరే అడ్రస్లో కానీ ఓటర్ లిస్టులో తప్పుడు నమోదు చేయడం కానీ, లేక 18 సంవత్సరాలు పైబడినటువంటి అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించినటువంటి నూతన యువ ఓటర్ల నమోదు కానీ, ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ విషయంలో ప్రజలకు మరింత చైతన్యం చేయడం కోసము, ప్రజలకు ఈ విషయాలకు సంబంధించి అవేర్నెస్ తీసుకురావడం కోసము ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వం తరఫున అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఉత్తరాలు రాయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో మేము ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రతినిధులందరూ కూడా వెళ్ళి ఓటర్లను కలిసి ప్రతి ఒక్కరు కూడా ఏ రకమైనటువంటి తప్పులు లేకుండా తమ పేర్లు ఓటర్ లిస్టులో నమోదు చేయించుకోవడము, ఏవైనా తప్పులుంటే దాన్ని చేర్పులు మార్పులు చేసుకోవడము, కొత్తగా నమోదు చేయించేటటువంటి కార్యక్రమం చేపట్టాలని కోరుతా ఉన్నాము. ఈరోజు ప్రతి బూత్ వారీగా.